హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పిన తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ఎర్ర గొర్రెలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్ మనకి డెబ్బై గొర్రెలు మూడు పిల్లలు అనేది మనకి ఇక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ ఎర్ర గొర్రెలు మొత్తం సూడి మీద అయితే ఉన్నాయని మన అన్న వాళ్ళు అయితే చెప్పున్నారు. ఇవి జతల ఫ్రై జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి పదిహేడు వేలు బ్రదర్. చాలా తక్కువ రేట్లో మనకి ఎర్రగొర్రెలు అనేది జత పదిహేడు వేలకు అనేది చెప్పున్నాడు మన అన్న. చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది మనకు అడ్రస్ వచ్చేసి గౌకనపల్లి విలే గ్రామం, సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా అని చెప్పున్నాడు మా బ్రదరు. ఇంకోసారి అడ్రస్ చెప్తా, గౌకనపల్లి విలేజ్, సత్యసాయి జిల్లా, కదిరి తాలూకా, ఎన్పి ఎన్పి కుంట మండలం బ్రదర్. ఇది వచ్చేసి ఎన్పి కుంట మండలం. మొత్తం టోటల్ డెబ్బై గొర్రెలు మూడు పిల్లలు. జత ప్రైజ్ మనకి పదిహేడు వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఎవరైనా సరే బ్రదర్ మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలనుకున్నప్పుడు కింద టైటిల్ అన్న వాళ్ళ నెంబర్ అనేది ఉంటుంది. అన్న వాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఫామ్ అయితే ఫాము, విలేజ్ అయితే ఆ విలేజ్ జీవాల దగ్గరికి వెళ్ళి వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకున్నాను. అంతేగాని ఈ ఫోన్లో బేరం చేసుకోవడం కానీ ఫోన్లో అడ్వాన్స్లో వేసుకోవడం అలాంటి అయితే చేయొద్దు. ఏదైనా సరే దగ్గరికి లైవ్లో వెళ్ళి జీవాలు చూసి నచ్చిన తర్వాతే కొని తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.